నువ్వు కూడా తాగుతావా నీళ్ళు? నువ్వు కూడా తాగుతావా? నీకు పాలు కావాలా? పాలు కావాలి, నాలుకలు చమ్ముడుతున్నావు.
బియ్యం అయితే తీసేసుకున్నా. ఇంకా రెండు సార్లు అయితే బియ్యం కడిగేస్తా, తర్వాత వాటర్ తీసి గిన్నెలోకి పోసుకుంటా. ఎంత కడిగినా ప్లాస్టిక్ బియ్యం అయితే వస్తున్నాయి. అవి తింటే మంచిదేనా పేకి అని రోజు డౌటే నాకు. లేనిపోని రోగాలు వస్తే ముందే ఇట్లా బతుకుతున్నాం, మళ్ళీ ఇంకా ఏడికేం తెస్తురా దేవుడా పైసలు అన్నట్టు ఉంటుంది పరిస్థితి. కానీ అన్నిటికీ దేవుడు ఉన్నాడులే అనుకుంటా. ఎంత తీసినా వస్తాయి ఆ బియ్యము, మళ్ళీ అవి తీయనికి కూడా రావు. కడిగినప్పుడు మాత్రమే పైన ఇట్లా తేలుతాయి అన్నమాట. అందుకే ఎట్లా తీయాలో అర్థమవుతలేదు. మీకు ఏమైనా తెలిసే నాకు చెప్పండి అబ్బా.
ఇంకా బియ్యం అయితే రెండుసార్లు కడిగేసుకొని వాటర్ అయితే పోసేసి పక్కకు పెట్టేసుకున్నా. బియ్యం నానేలోపు ఇవాళ ఏం కూర వండుదాం అనేసి అనుకుంటూనే చింతపండు తీసేసిన. పప్పమ్మ లేవు పప్పమ్మ చింతపండు నానేసి పచ్చి పులుసు చేస్తున్నా అని చెప్తున్నా పప్పమ్మకి.
పప్పమ్మా, ఏయ్ ఓయ్ పప్పి లేవు. ఇవాళ చింతపులుసు చేస్తా. చిటి, నువ్వు చింతపులుసు తింటావా?
పొయ్యి ముట్టించేసుకొని అన్నం అయితే పొయ్యి మీద పెట్టేసిన. బియ్యం నానిపోయినాయి, చింతపండు కూడా నానిపోయింది. పిసికేసుకొని చింతపులుసు కూడా చేయాలి. ఇంకా దోశల పిండి అయితే చాలా మంచిగా పొంగిందనమాట. నిన్న దోశల పిండి నానబెట్టి రుబ్బేసిన. ఇంకా కొన్ని పల్లీలు, కొన్ని పచ్చిమిరపకాయలు, కొంచెం కొబ్బరి వేసేసి వేపి తర్వాత కొంచెం కొత్తిమీర ఎక్కువ ఉండే కొత్తిమీర ఖరాబ్ అయిపోతుంది అనుకొని కొత్తిమీర వేసి చట్నీ అయితే రుద్దేసిన అనమాట. చింతపండు సిల్వర్ గిన్నెలో కొంచెం చిన్నగా ఉంది కదా, అందులో నానబెట్టినా సరిపోదేమో అనేసి మళ్ళీ స్టీల్ గిన్నె చిన్నదే అది కూడా దాంట్లోకి వేసి మార్చేసుకున్నాను అనమాట. ఇంకా చింతపండు పిసికేసిన తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం కారం, ఇంకా కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసి ఉల్లిగడ్డలు కట్ చేసి వేసిన తర్వాత తాలింపు అయితే పెట్టేసిన. పచ్చి పులుసు మాత్రం ఇవాళ సూపర్ ఉందన్నమాట.
చట్నీ అయితే రుద్దేసిన, పప్పమ్మ తినేసి వెళ్ళిపోయింది. ఇంకో దోశ పిండి బాగా వంగింది ఇవాళ అయితే, నాకైతే మంచిగా అనిపించింది. దోశలు వేస్తే తొందర తొందరగా లేస్తున్నాయి అనమాట. ఇంకా పిండి అయితే కలిపేసుకున్నా. ఇప్పుడైతే నేను రెండు దోశలు వేసేసుకొని తిన్న తర్వాత గిన్నెలు గుట్ట అన్నీ కడిగేస్తాను అనమాట. మన చిట్టి కూడా వచ్చింది. దోశ తింటావా చిట్టి? చిట్టి దోశ తింటావా? అది దోశలు తినదు, పాలు తాగుతుంది, పెరుగు బువ్వ తింటుంది, స్వీట్స్ వండుతూ తింటుంది. పెంక గరం అయ్యింది, దోశలు వేసుకుంటున్నా. దీని మీదకి అదే రెడ్ చట్నీ ఉండాలి. ఎల్లిపాయ ఎల్లిపాయలు కాదు ఉల్లిపాయలు, కారం, చింతపండు వేసిన రుద్దిచ్చిన చట్నీ సూపర్ అంటే సూపర్ వస్తుంది. ఇగో చూడండి ఎంత మంచిగా లేస్తుంది అదే అదే దోశ. అబ్బబ్బా ఇంతకు ముందుకే బయట వాకిలు చేసి వచ్చిన. ఊర్లో పోదాం అనుకున్నాం ఇవాళ, పోదాం అనుకున్నా కదా నేను అనుకున్నా, పొద్దున్నే లేపిన మా ఆయనని. ఎందుకు ఆరు రోజులు అవుతుంది దండకోక. మా ఆయన ఎందుకు కోలేడేమో తెలియదు కానీ. లా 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 లా. మీరు పాటలు పాడుకుంటే పని చేసుకుంటారా? ఈ పక్కన ఒక ఆంటీ ఉంటుంది, బయట కూర్చొని మంచిగా పాటలు పాడుకుంటుంది. ఏందంటే పాటలు పాడుతున్నావు అంటే, బాధ వచ్చినప్పుడు పాటలు పాడుకోవాలమ్మా అంటది అనమాట. నా దోశలు రెడీ. రెండు దోశలు, చట్నీ అయితే నేను ఎక్కువ తింటా. మీరు ఎక్కువ తింటారా చట్నీ? కూరలన్నీ ఎక్కువనే తింటా. ఈ చట్నీ అంతా నాకే కావాలి, కొంచెమే వేసుకుంటున్నా అనమాట. మళ్ళీ వేసుకున్నాక మళ్ళీ నట్ నట్. మీరేం తిన్నారు టిఫిన్? మేమైతే దోశలబ్బా. ఇప్పుడైతే గిన్నెలు గడం స్టార్ట్ చేయాలి, ఇల్లు ఊడ్చేయాలి. చీపురు కట్ట తెలుసా గింత అయింది, ఆ ఇల్లు ఊడవడే బుద్ధి అయితే లేదు నాకు. చూద్దాం, ఎవరైనా జాడకట్టలో వస్తారేమో కొనుక్కుందాం అనుకుంటున్నా. బయట కూడా ఆకు గింత రాలుతుంది, అయినా అది కూడా గింత అయింది. వంగి వంగి ఊడాల్సి వస్తుంది. వంగి వంగి ఊడుస్తూనే మంచిది అంటాడు మా ఆయన అయితే. దోశ పిండి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేయాలి, అన్నం దీని మీద పెట్టేయాలి. ఇవాళ పచ్చిపులుసు చేసిన, అది కూడా దీని మీదనే పెట్టేయాలి. పాలు కాసి పక్కకు పెట్టిన, ఎందుకంటే పిల్లి కోయనికే. పిల్లి కోసేసిన, తాగింది. మా చిట్టి తల్లి వచ్చి కూర్చుంది చూడండి ఈడ. చిట్టమ్మ పాలు తాగేసినావా? తాగిందంట. ఫస్ట్ పోసినప్పుడు తాగదు, తర్వాత ఏం చేస్తుందంటే మళ్ళీ పోసిన వెంటనే పోయి దగ్గరకు పోయి వాసన చూసేసి వద్దు మళ్ళీ ఫ్రిడ్జ్ తెరు, మళ్ళీ ఫ్రిడ్జ్లోకే పోయి పాలు అంటది. నేను బాగా కొద్దిసేపు చూసా ఏం చేస్తుంది అనేసి. డోర్ దగ్గరనే కూర్చొని డోర్ వీకుతా ఉంటుంది, కానీ డోర్ తీయనీకి రాదనమాట. పెద్దగా అయితే వస్తుందా డోర్ తీయనీకి? నీకు వస్తుందా? వస్తుందేమో, తీస్తుంది కూడానేమో, అట్లనే వీకుతుంది. కానీ ఇంకా మళ్ళీ తీసి మళ్ళీ కొంచెం పోస్తే అప్పుడమ్మ పోసింది కదా అని పోయి తాగుతుంది. మళ్ళీ ఒక్కొక్కసారి ఏం చేస్తుంది అంటే ఆ పాలు తాగదు, మళ్ళీ వేరే పాలు వేరే కటోర్లో పోస్తేనే తాగుతుంది అనమాట. మన చిట్టితోని పెద్ద తలకాయ నొప్పి, తలకాయ నొప్పి కదా బంగారం. పో నాన్న నువ్వు పో, నా పని నేను చేసుకుంటా తల్లి.
ఇది కూడా ఉతికేయాలి. ఈ పాలు ఫ్రిడ్జ్లో పెట్టాలి, వాటర్ ఇంట్లో పెట్టాలి. ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టి ఆ గిన్నెలన్నీ దాంట్లో పెట్టేయాలి. బయట వేసేసుకొని గిన్నెలు దొమ్మ.
ఇగోండి జాడకట్ట చూడండి ఎంత అయిందో.
సరిపోయింది నాకు. జాడకట్టలు ఆమె వస్తలేదు, దందకపోయినప్పుడు ఏమో తెచ్చుకుందామంటే ఆడ కూడా కనబడతలేదు. ఇది కూడా విండేయాలి బయట వేసి. నీళ్ళు లేవు, నీళ్ళు తెచ్చుకోవాలి. ఆయన తెస్తాడేమో నీళ్ళు.
ఇంకా గిన్నెలన్నీ బయటకేసేసుకున్నా ఇల్లు ఊడ్చేసిన తర్వాత. ఇంకా ఏమంటారు, పొద్దున్న తాడు తెగిపోయింది. పొద్దున్న వాటర్ తీసుకుంటుంటే లేచి లేవంగానే ఐదు గంటల అప్పుడు అనమాట తాడు తెగి పట్టుకోక పట్టుకోలేను సరిగ్గా, బకెట్ పోయి హౌస్లో పడిపోయింది. అయితే ఇంకా రాత్రి చీకటి ఉంది కదా ఎట్లా తీస్తానో వదిలేసిన. ఇప్పుడేమో నేను వచ్చేసి పొద్దున్నే నేనేం దందకోలేను కదా ఇవాళ వచ్చేసినా వచ్చేసినా అంటున్నా. ఇంకా పని చేసుకునేటప్పుడు నల్లొచ్చి ఉండే అనమాట. నల్లు వస్తే హౌస్ నిండింది కదా, హౌస్ నిండినా కూడా హౌస్ మధ్యలోకి పగిలింది అనమాట. వాటర్ అన్నీ తీ వెళ్ళిపోతాయి. ఇంకా బకెట్తో నీళ్ళు తీసుకునేటప్పుడు బకెట్తోనే లోపడున్న చిన్న బకెట్ని కూడా తీసుకున్నాను అనమాట. ఇంకా గిన్నెలన్నీ బయటకు వేసేసుకొని సర్ఫ్ నానబెట్టే నీళ్ళు నీళ్ళు పోసేసి సర్ఫ్ వేసేసి బట్టలు కూడా నానేసిన. కానీ బట్టలు ఉతకలేను, నిన్న అసలు నానబెట్టినా కానీ ఉతకలేను. ఇవాళ సాయంత్రం ఉతుకుతా. ఇవాళ కూడా దందకైనా వచ్చేసరికి ఫుల్ ఎండ కొడుతుంది అనమాట.
రోజు కిటికీ పైన పెట్టుకుంటా ఫోను. ఇంతకుముందు కూడా కిటికీ పైననే పెట్టుకున్నా అనమాట. ఇంకా మా ఆయన వస్తాడన్న భయంతో ఇంకా తలుపు పక్కకు పెట్టేసుకున్నా. కానీ అయినా అప్పటికి నేను కనిపిస్తున్నానో కనిపిస్తలేనో అనుకుంటేనే గిన్నెలు కడిగిన. ఏదో కనిపించినంత వరకు కనిపించిన, తలుపు అడ్డం ఉంది కదా. ఇంకా మా ఆయన వస్తే దెబ్బ దెబ్బ వచ్చేసి ఫోన్ తీసేసుకోవచ్చు కదా అన్నట్టు. మా ఆయనకి ఇంత భయం పడతా, కానీ తెలిస్తే ఏమంటాడో అని మళ్ళీ భయం అవుతుంది. ఒకసారి ఆల్రెడీ తెలిసినాక తిట్టిండు కాబట్టి సక్సెస్ అయిన తర్వాత మనం ఏ నేను ఇది చేసుకుంటా అని అంటే ఒప్పుకుంటాడేమో, కానీ ఇప్పుడేమో సక్సెస్ ఏం కాలే, ఇంకా చేసుకుంటూ పోతున్నా. ఇంకా ఆయనకు కూడా కోపం వస్తుంది కదా, మళ్ళీ ఎందుకు చేస్తున్నావు అన్నీ తలకాయ నొప్పులు అనేసి తిడుతున్నాడు. అందుకనే తెలియకుండా చేద్దామనేసి ట్రై చేస్తున్నాను, కానీ ఎప్పుడో దొరికిపోతా. తెలియకుండా ఏ పని చేసినా సరే మనం తెలుస్తుంది, దొంగతనమైనా సరే ఏ పనైనా సరే మనం ఎంత దాచిపెడదామన్నా నిజం బయట పడక తప్పదు. కానీ నేనైతే కోరుకుంటున్నా, నేను ఎవ్వరికీ అన్యాయం చేస్తలేను కదా. నాకైతే అనిపించింది అనమాట, నేనైతే ఎవరికి అన్యాయం చేస్తలేను, నాకు మాత్రం మంచి జరగాలి, నేను అనుకున్నది సాధించిన తర్వాత మా ఆయననే చేసుకోలే అని అంటాడేమో అని నేను గట్టిగా అనుకుంటున్నా. కానీ ఒక మాట, నిజం ఎప్పటికీ దాగదు అని చెప్పినా కదా, దాగదు కరెక్టే, కానీ నేనేమి పిచ్చి పనులు చేస్తలేను కదా. కానీ ఇది మా ఆయనకు నచ్చట్లేదు. ఎందుకంటే మా ఆయనకి కోపం, ఎందుకంటే ఎందుకు చేయడం మంది ముందర అనేసి. కానీ నేనేమనుకుంటున్నా అంటే మనం చేసిన తర్వాత మంచి అయిందనుకో, అప్పుడు నన్ను కూడా పొగుడతాడు, నీ పని నువ్వు చేసుకో అని అంటాడు. మళ్ళీ నాది నేను కొంచెమన్నా సంపాదించుకుంటా కదా అన్నట్టు నేను ట్రై చేస్తున్నా. ఏమో చూద్దాం ముందరికి ఎట్లయితుందో. ఇంకా ట్రై చేస్తా, ఇంకా ట్రై చేస్తా, ఇంకా ఈ వన్ ఇయర్ మాత్రమే చేస్తా, తర్వాత రాకుంటే వదిలేస్తా అని అనుకున్నా అనమాట. నేను మోస్ట్లీ ఇంపార్టెంట్ ఎందుకంటే కొంచెం పైసలు చేతిలో ఉంటే ఎవరిని ఏం అడగకుండా నా పిల్లల కోసమే అనమాట. నేనైతే ఒక్క రూపాయి కూడా తీసుకోను దీని నుంచి. ఏమంటే ఎమ్మడే వస్తాయని నేనేం ఆశపడలేదు, నేను కూడా కష్టపడితేనే వస్తాయని నాకు కూడా తెలుసు. పిల్లల చదువుల కోసమే అనమాట.
ఎందుకు లేట్ అయింది పాపమ్మ? ఈ పిల్ల కోసము టెన్షన్ పడుకుంటా కూర్చుని అప్పటి నుంచి.
బస్
సినిమా సినిమా వస్తుంది, సినిమా మీద ఇంట్రెస్ట్ లేదు అసలు నాకు. నువ్వు వస్తలే వస్తలేవు అనుకుంటా కూర్చున్నా.
అమ్మా
అమ్మ అంట సిక్స్కే
సిక్స్ థర్టీకా స్టార్ట్? సిక్స్కా గంట అవుతుంది కదా.
ఏమో
బస్ లేట్ అయిందాడా, తిరుమల హిల్స్ నుంచి బస్ రావడానికి లేట్ అయింది. అందుకే అదే ఉంటుంది. ఫోన్ అయినా చేసామని చెప్పి చేసినాను, ఇంకా సొయ్యలేదంట మా అమ్మకి, పూర్తిగానే చేస్తుంది కదని.
సొయ్యి లేదన్నానంట. చూడు ఫ్రెండ్స్ ఎట్లా మాట్లాడుతుందో. ఇంతసేపు నేను ఎదురు చూసుకుంటా కూర్చుంటే
అబ్బా నువ్వు ఇందాక ఏమన్నావే, టీవీ మీదనే ఉంది, నాకు సొయ్యలేదు.
టీవీ మీద ధ్యాస లేదా అని చెప్పిన.
ఇంకొచ్చినారు.
మీరు ముందు వీడియోని మాట్లాడింది విన్నుంటారు కదా, ఇంకో ఈ పిల్లకి చెప్పండి జర, నేను మళ్ళీ రివైజ్ చేసి చూపిస్తా పప్పమ్మకి. ఈ సినిమా చూద్దామని కూర్చున్నా కానీ పప్పమ్మ వస్తలేదు పప్పమ్మ వస్తలేదు అని బట్టలు కూడా ఉతకలేను తెలుసా. ఇంతసేపు బట్టలు ఉతుకుతాను ఇంట్రెస్ట్ లేదు అసలు నాకు. టీవీ సౌండ్ పెట్టింది వీడియో తీస్తుంటే
ఏముంది స్టార్టింగ్ బస్ లేట్ అయిందని చెప్పినాగా, ఫోన్ చేసినాగా.
చూలే. ఇప్పుడు క్యాప్సికమ్ కోస్తా, కూర వండుదాం అనేసి బట్టలు ఉతికేసి వద్దాం అనుకున్నా. ఇంకా నువ్వు వస్తలేవని గడ ఊడ కూర్చున్నా, బయటికి పోతున్నా చూస్తున్నా, బయటికి పోతున్నా చూస్తున్నా. గిట్లుంటుంది పిల్లలతోని. పెద్దగా అయితే అస్సలు మాట విన్నారు, అస్సలు మాట విన్నదంట, తలక ఇట్లు ఊపుతుంది. చిన్నగా ఉన్నప్పుడు మాత్రం నిజంగా బుద్ధిగా మస్తు బుద్ధిగా మంచిగా చెప్పినట్టు వింటుండే. మీకు ఒక విషయం చెప్పాలా, చిన్నగా ఉన్నప్పుడు ఏం చేస్తుండే తెలుసా పప్పమ్మ, బ్యాగులు తెచ్చేసి స్కూల్ బ్యాగులు తీసుకొచ్చి పడేస్తుండ్రు. నేనేం చేస్తుంటే బ్యాగులను తీసుకుపోయి బయట పడేస్తుంటే. సైకిళ్ళు ఉండే అనమాట స్కూల్కి పోనీకే. సైకిళ్ళు ఉంటే నేనేం చేస్తుంటే సైకిల్ చక్కగా తెచ్చి పెట్టుకోకుండా తీసి బయట పడదెంగుతుంటే. మళ్ళీ ఏడ్చుకుంటా పోయి మళ్ళీ ఏడ ప్లేస్లో పెట్టాలో ఆడనే సైకిల్ అన్నా కానీ బ్యాగులు అన్నా కానీ తెచ్చి పెట్టేటోళ్ళు. గట్లుంటుంది. మనం మంచిగా చెప్తే ఎవ్వరు వినరు. ఇప్పుడు కూడా అస్సలు లాడ ఎక్కువ అయిపోయింది అనమాట పెద్దగా అయినప్పటి నుంచి. అదే మనం నలుగుతా అంటే చక్కగా అవుతుంది. కానీ పెద్దగైన పిల్లల మీద చేయి చేసుకోవద్దు అన్న ఒక్క కారణంతో కొడతలేని తప్పించి అదే అలస అయిపోయింది.
ఎందుకు తెలుసా? ఎందుకంటే తిరిగి నిన్ను కొడతారు మళ్ళా.
వామ్మో చూడండి తిరిగి నన్ను కొడుతుందంట. ఇక ఇట్లా ఏం చేయాలి చెప్పండి మీరు.
నేను కొడతాను చెప్పలేను ఫ్రెండ్స్, కొడతారు అని చెప్పిన కొంతమంది
లే లే కొట్టమ్మ కొట్టు కొట్టు,
పడ్డ. అందుకే కొట్టు కొట్టు అని రెచ్చ రేపకూడదు,
మాట్లాడను నీతో పోవే, నన్ను కొడతావా నువ్వు?
రెచ్చ రేపకూడదు అంటారా ఏమంటారు?
మాట్లాడనని చెప్పి నా దగ్గర రాకు.
మాట్లాడకు.
మీరు కూడా ఇట్లనే తన్నులు తింటారా పిల్లల చేతిలో? మా పిల్ల మా పిల్లలు రాక్షసులు చూడండి, ఇట్లనే కొడతారు నన్ను.
మీరు ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్ ఇప్పుడు? నేను ఇప్పుడే వచ్చిన సినిమా చూడాలి, చూద్దాం చూద్దాం అనుకుంటున్నా.
టీవీ సౌండ్ వస్తుంది మన మాటల కన్నా ఫస్ట్ టీవీ సౌండ్, దాంతో కూడా వీకింపియబట్టే. నేనైతే ఇప్పుడు క్యాప్సికమ్ కోసేసి కూర చేసేసి రొట్టెలు చేసేస్తాను అనమాట. పప్పమ్మ మేము నేను ముచ్చట్లాడుతుంటుంది పప్పమ్మ అట్లనే సినిమా మీద ఇంట్రెస్ట్ పెడుతుంది. ఇప్పుడు కొంచెం వీడియో తీయ అంటే కూడా తీయదు. రొట్టెలు చేసేసినాక కూర చేసేసినాక మీతోనైతే మాట్లాడతా అనమాట. సరేనా?
బాయ్.
తినేటప్పుడు మాట్లాడతా. ఇప్పుడేమో పప్పమ్మ వీడియో తీయమన్నా తీయదు, సినిమా పిచ్చి లేచింది. ఎందుకంటే ఐబొమ్మలో కూడా రాలేదనమాట సినిమా. చదువుకున్నావా? ఎన్ని రోజులు ఉంది ఎగ్జామ్స్కి?
చదువుతున్నా, ఇంకా ఫైవ్ డేస్ ఉంది, సిక్స్త్కి ఎగ్జామ్.
హాల్ టికెట్ ఎప్పుడు తెచ్చుకుంటే?
నువ్వే కదా వస్తాను.
ఫీజు కట్టాలంట. నిన్న పోతా హాల్ టికెట్ ఇయ్యనన్నారంట. ఇంకా రేపు పోతా, ఇవాళ కుదరలేదు, రేపైతే పోతా. నాన్న అన్నుండే మధ్యాహ్నం పోయి రాకూడదా అని. ఇంకా మధ్యాహ్నం నేను మీ కాలేజ్ కాడికి ఎక్కడికి మెయిన్ బ్రాంచ్కి ఎక్కడికి రావాలి. స్కాలర్షిప్ కన్నా అప్లై చేసిన.
అది ఆయన రాలేడు రేపు, అడుగు రేపు కూడా రాడు, మండే రోజు అడగాలి. ఏం ఉంది,
రేపు ఉందా కాలేజ్? రేపు ఎగ్జామ్ ఉందా?
ఏం లేదు సార్, ఏం లేదు.
సరే అండి, నేను తర్వాత కలుస్తాను మళ్ళా.
బాయ్.
అది కూడా చిట్టి కూడా బాయ్, నెత్తివీకి పోయింది.
Bye bye.
రొట్టెలు చేసిన పాపమ్మ పెద్ద పని పెట్టింది నాకు, ఆలు బజ్జీలు చేసుకుందాం మమ్మీ అని. క్యాప్సికమ్ ఆలుగడ్డ కూర అయితే వండేసిన అనమాట. ఇదిగోండి బజ్జీలు, ఉప్పు కారం వేసుకుంటుంది. మనం ప్లేట్లు వేసుకొని తినడం తినేద్దాం. నన్ను కనిపిస్తున్నానా కనిపిస్తలేనా నాకే అర్థమవుతలేదు. సరే, ఆలు బజ్జీలు, క్యాప్సికమ్ ఆలుగడ్డ, రెండు రొట్టెలు. మీరేం తిన్నారో నాకు కామెంట్ చేయండి. అట్లనే నా వీడియో చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసేయండి అబ్బా. చూసినందుకు ఇంతసేపు కూడా వీడియోని చాలా thank you. మీ అందరికి ఎప్పుడు రుణపడి ఉంటా అనమాట. అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి అబ్బా. కూర బాగుంది, ఏమంటారు, కొంచెం కారం ఎక్కువనే ఉంటుంది. బజ్జీలు కూడా బాగున్నాయి. సరే, కానీ మీరు ఏం తిన్నారో కామెంట్ చేసేయండి. ఉంటాను.